మార్నింగ్ అండి.
Good morning madam.
మీకు మోకాళ్ళ నొప్పులు అన్నారు కదండి, అసలు ఇదివరకు హాస్పిటల్కి ఏమైనా వెళ్ళారా మీరు?
చాలా హాస్పిటల్కి వెళ్ళానండి.
మరి అక్కడ మీకు రిజల్ట్ ఎలా వచ్చిందండి?
మోకాళ్ళు రెండు అరిగిపోయినాయి అన్నారు.
ఆ,
కానీ మందులు వాడాను. ఇంకా రెస్ట్ తీసుకోవాలన్నారు. వాడి వాడి వదిలేసానండి. ఎక్కువ వాడకూడదు, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయన్నారని వదిలేసానండి.
అవునండి. మరి ఎన్నాళ్ళ నుంచి మీకు ఈ ప్రాబ్లమ్స్?
గత 2-3 ఏళ్ళు బట్టి, కరోనా టైం ముందు నుంచి అండి.
ఏళ్ళు పెట్టి ఉంది. కరోనా టైం ముందు నుంచి అంటే 4 సంవత్సరాలండి. కరోనా 20లో వచ్చింది, ఇప్పుడు 24 అండి.
అవునండి.
4 సంవత్సరాల నుంచి మీరు బాధపడుతున్నారు.
అవునండి. అవునండి.
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి మందులు వాడుతున్నారు. మరి ఇప్పుడు మీకు తగ్గినాయి అంటున్నారు కదా, అసలు ఏం వాడారు ఏంటండి?
వాడుతున్నానండి. వెస్టేజ్ సప్లిమెంట్ అని ఎవరో చెప్తే అవి తీసుకున్నానండి.
వాడారు. ఓకే అండి. అసలు ఆ సప్లిమెంట్స్ ఏమేమి వాడారో మీకు గుర్తుందండి?
Aloe vera, collagen, protein, protein powder,
Protein powder వాడారా? ఓకే అండి. కాల్షియం వాడారండి?
కాల్షియం.
నానోడెర్మా వాడుతున్నారా అండి?
అవునండి. జ్ఞానోడర్మ.
అంటే మీకు అసలు ఓన్లీ మోకాళ్ళ నొప్పులు ఒకటేనా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి?
థైరాయిడ్ ఉందండి, మోకాళ్ళ నొప్పులు, షుగరు, బీపీ,
ఇవన్నీ ఉన్నాయన్నమాట.
గ్యాస్ట్రిక్ అన్నీ ఉన్నాయంటే విజయ మేడం గారు మాట్లాడి నాగలక్ష్మి గారి ద్వారా విజయ మేడం గారు రాజీ గారు పరిచయం చేశారు.
ఓకే అండి.
ఆవిడ పెద్ద మేడం గారు విజయ్ గారి చేత పరిచయం చేశారు. ఇవన్నీ వాడాలని విజయ మేడం గారు చెప్పారు.
అంటే ఇప్పుడు ఈ ప్రోడక్ట్ అనేది మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇది ఏం చేస్తుందంటే మనం కొన్ని సంవత్సరాల నుంచి మెడిసిన్ వాడినా అది కెమికల్ వల్ల ఏంటంటే ఒక ప్రాబ్లం వాడామనుకోండి కిడ్నీకి ఎఫెక్ట్ ఉంటుంది, తర్వాత మనకి హార్ట్కి కూడా ఎఫెక్ట్ ఉంటుందండి. ఈ ప్రోడక్ట్ ఏంటంటే న్యాచురల్గా తయారయ్యేది అనమాట. మరి మన ఇండియా చూసుకుంటే మనదంతా ఆయుర్వేదంతో బెనిఫిట్ ఉండేదండి ఇండియా అంతా. మరి పూర్వం 20 సంవత్సరాల కిందట ఎటువంటి ప్రాబ్లమ్స్ మనకు లేవు. కానీ ఇదివరకు ఏం చేసేవారంటే మన పెద్దోళ్ళు మనకి వేప ముటుకులు, పసుపు కొమ్ము ఇవన్నీ నూరి ఇచ్చేవారండి. ఆ రోజులో అసలు ఆ బీపీ పేరు తెలీదు, థైరాయిడ్ పేరు తెలీదు, షుగర్ పేరు తెలీదు, ఎటువంటి పేర్లు కూడా మనకు తెలీదు. కానీ 20 సంవత్సరాల్లోని కూడా మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయంటే మనం మెడికల్ మీద ఎక్కువగా డిపెండ్ అవ్వడం వల్ల.
అవునండి.
మరి మీరు 4 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు కదా, మరి ఇప్పుడు ఈ ఒక నెల 2 నెలలు వాడారు కదా మీరు ప్రోడక్ట్, అసలు మీ రిజల్ట్ అనేది ఎలా ఉందండి?
అసలు అడుగు తీసి అడుగేసేదాన్నే కదండి. గట్టిగా అడుగు తీసి వేయాలన్న ఆవేశం వచ్చేసేది. కానీ ప్రోడక్ట్ వాడాక నెల 15 రోజులకే నాకు రిజల్ట్ వచ్చిందండి.
రిజల్ట్ వచ్చిందండి?
కనీసం ఒక కిలోమీటర్ అయినా నడవగలుగుతున్నా.
నేను గమనించానండి మీరు నడడం. అయితే ఈ ప్రోడక్ట్ మరి ఎవరికైనా చెప్పచ్చు అంటారా మరి?
చెప్పొచ్చండి.
అంటే మరి 4 సంవత్సరాల నుంచి తగ్గలేని ప్రోడక్ట్, తగ్గలేని మన ప్రాబ్లము ఈ వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడాక ఖచ్చితంగా తగ్గింది.
తగ్గిందండి.
మీ పని మీరు చేసుకోగలుగుతున్నారు.
చేసుకోగలుగుతున్నానండి.
ఆవేశం ఉండేది కదండి మీకు, ఆవేశం తగ్గిందండి?
ఆవేశం ఉండేదండి. నడిస్తే 4 అడుగులు నడిస్తే ఆవేశం వచ్చేదండి. ఆవేశం కూడా లేదండి. ఆవేశం లేదు, బాగానే నడవగలుగుతున్నాను. మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి.
మీరు అలా 6 నెలలు కూడా పూర్తిగా వాడారనుకోండి, మీ మోకాల్లో జిగురు అనేది పూర్తిగా తయారవుతుంది అనమాట. అప్పుడు మీరు నార్మల్గానే నడవచ్చండి.
నా నడవడం చూసి ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు.
అడిగారండి?
అడిగారు, వాళ్ళ చేత కూడా చేయించాను. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకున్నారు.
అవునండి, అవును.
ఇందులో బలవంతం లేదు, ఏమీ లేదు. నా వాతావరణం చూసి వాళ్ళు అడిగారు. వాళ్ళకు కూడా నలుగురు ఐదుగురు చెప్పాను. నేను చెప్పిన నలుగురు ఐదుగురు కూడా ఈ ప్రోడక్ట్ తీసుకున్నారండి.
తీసుకుంటున్నారండి. ఓకే అండి. ఇలా మీరు ఇంప్రూవ్ అయితే కనుక మీరు కూడా దీంట్లో శాలరీ తీసుకునే అవకాశం అయితే ఉందండి. చక్కగా మీరు దీన్ని మీరు పూర్తిగా వాడండి. మీ ఫ్యామిలీలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా వాడించండి. అలాగే మాతో పాటు మీరు కూడా ఇన్కమ్ తీసుకోండి. Thank you అండి.
Thank you అండి.